హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, AP ఉద్యోగులకు పెన్షనర్లకు ఇరవై మూడు శాతం ఫిట్మెంట్తో పన్నెండో PRC అమలు, పెరిగిన జీతాల లిస్టు విడుదల. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే ఆలస్యం చేయకుండా వెళ్ళిపోయినట్లయితే, ఇక ఫ్రెండ్స్ అందరూ కూడా ఎవరైతే మన ఛానల్ వీడియోని చూస్తున్నారో, ఇక ఎవరైతే ఇక వీడియోని చూస్తున్నారో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే ఈ వీడియోలోని పూర్తి సమాచారం మీరు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి చూస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఈ వీడియోలోని పూర్తి సమాచారం మీకు అర్థమవుతుంది. ఇక వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు విశ్రాంత ఉద్యోగులైన పెన్షనర్లకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక తీయని శుభవార్తను ప్రభుత్వం అధికారికంగా అందించిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. గత కొన్ని నెలలుగా వేతన సవరణ కోసం ఆశగా ఎదురు చూస్తున్న వారందరికీ ఊరటనిస్తూ పన్నెండో PRC అమలుకు సంబంధించి ప్రభుత్వం కీలక అడుగు వేసిందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఈ నూతన PRCలో భాగంగా ఉద్యోగులందరికీ ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ను ఖరారు చేసినట్లు తెలుస్తుంది. ఇక ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అనేది ఖరారు చేయటం అనేది ఒక చారిత్రాత్మక నిర్ణయంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇది ఉద్యోగ ఉద్యోగుల ఆర్థిక స్థితిగతులను పూర్తిగా మార్చివేయబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఫిట్మెంట్ అంటే ప్రాథమిక వేతనంపై ఇచ్చే అదనపు పెంపుదల. దీనివల్ల కేవలం మూల వేతనమే కాకుండా దానిపై ఆధారపడి ఉండే డిఏ మరియు హెచ్ఆర్ఏ హెచ్ఆర్ఏ వంటి ఇతర అలవెన్సులు కూడా ఆటోమేటిక్గా పెరుగుతాయని పేర్కొనవచ్చు. ఇక ప్రభుత్వం ఈ PRC అమలుకు సంబంధించిన విధి విధానాలను ఖరారు చేస్తూ పెరిగిన జీతాల పూర్తి జాబితాను కూడా విడుదల చేసిందని చెప్పుకోవచ్చు. దీనివల్ల ఏ స్థాయి ఉద్యోగికి ఎంత జీతం పెరుగుతుందో స్పష్టమైన అవగాహన వచ్చేసింది. ఈ ప్రకటన వెలువడగానే సచివాలయ ఉద్యోగుల నుండి క్షేత్రస్థాయి సిబ్బంది వరకు ప్రతి ఒక్కరి ముఖంలో చిరునవ్వు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఎందుకంటే ప్రస్తుత ధరల పెరుగుదల నేపథ్యంలో ఈ జాబితా పెంపు వారికి పెద్ద ఆసరాగా నిలుస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగులు అంటే పెన్షనర్లు తమ వృద్ధాప్యంలో పెరిగిన పెన్షన్ ద్వారా మరింత గౌరవప్రదమైన మరియు సుఖవంతమైన జీవితాన్ని గడి గడిపే అవకాశం లభించిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అనేది ఉద్యోగుల కష్టానికి లభించిన గుర్తింపుగా అందరూ భావిస్తున్నారు. ఇది వారిలో పని పట్ల మరింత బాధ్యతను మరియు ఉత్సాహాన్ని పెంచుతుందని అనడంలో సందేహం లేదని చెప్పుకోవచ్చు. ఇక కొత్తగా విడుదలైన వేతనాల జాబితా ప్రకారం ప్రతి కేడర్ వారికి అంటే ఇక క్లాస్ ఫోర్ ఉద్యోగుల నుండి ఉన్నతాధికారుల వరకు అందరికీ ఆయా స్కేల్స్ ప్రకారం భారీగా లబ్ధి చేకూరనున్నట్లు సమాచారం. ఇక ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల రాష్ట్ర ఖజానాపై అధిక భారం పడినప్పటికీ ఉద్యోగుల సంక్షేమమే ప్రథమ ప్రాధాన్యతగా భావించి ముందడుగు వేయడం విశేషమని చెప్పుకోవచ్చు. ఈ పన్నెండవ PRC అమలు ద్వారా వచ్చే నెల నుండి పెరిగిన జీతాలు నేరుగా ఉద్యోగుల బ్యాంకు ఖాతాల్లో జమ కానున్నాయని చెప్పుకోవచ్చు. దీనికోసం ఆర్థిక శాఖ ఇప్పటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు సమాచారం. ఇక పాత జీతానికి పాత జీతానికి ఇప్పుడు పెరిగిన జీతానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని చూపి చూస్తుంటే ఉద్యోగ వర్గాల్లో పండగ వాతావరణం నెలకొందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ప్రభుత్వం మరియు ఉద్యోగ సంఘాల మధ్య జరిగిన సుదీర్ఘ చర్చల ఫలితంగానే ఈ సానుకూల నిర్ణయం వెలువడిందని, దీనివల్ల అందరికీ న్యాయం జరిగిందని విశ్లేషకులు భావిస్తున్నట్లు సమాచారం. ఇక మొత్తానికి ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఇది నిజంగా చిరస్మరణీయమైన శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇది వారి జీవితాల్లో కొత్త కాంతులను నింపబోతుందని తెలుస్తుంది. అంటే కనిష్టంగా పంతొమ్మిది వేల నుండి గరిష్టంగా లక్ష పైన బేసిక్ పే ఉన్న వివిధ కేడర్ల గురించి సాధారణంగా ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అంటే మీ ప్రస్తుత బేసిక్ పే పైన ఇరవై మూడు శాతం అదనంగా కలిపి కొత్త బేసిక్ పేను నిర్ణయిస్తారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఈ పన్నెండవ PRC ట్వెల్త్ PRC అమల్లోకి వస్తే మీరు పేర్కొన్న వివిధ బేసిక్ పేల వద్ద జీతాలు సుమారుగా ఏ విధంగా పెరుగుతాయో ఇక్కడ వివరంగా చూడండి. ఇక ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు అడిగిన పంతొమ్మిది వేలు కనిష్ట బేసిక్ పే ఉన్న వారికి ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అంటే దాదాపు నాలుగు వేల మూడు వందల డెబ్బై కేవలం బేసిక్లోనే పెరుగుతుందని చెప్పుకోవచ్చు.
అంటే వీరి కొత్త బేసిక్ సుమారు ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై అవుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక దీనికి తోడు పెరిగిన డిఏ మరియు హెచ్ఆర్ఏ కలిపితే నెలకు వచ్చే చేతికి వచ్చే జీతంలో గణనీయమైన మార్పు ఉంటుందని తెలుస్తుంది. ఒకవేళ మీ బేసిక్ పే ముప్పై వేలు అయితే దానికి ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ జోడిస్తే సుమారుగా ఆరు వేల తొమ్మిది వందల అదనంగా పెరుగుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అప్పుడు మీ కొత్త బేసిక్ పే రూపాయలు ముప్పై ఆరు వేల తొమ్మిది వందలు అవుతుంది. దీనివల్ల మధ్యస్థాయి ఉద్యోగులకు ఆర్థికంగా చాలా పెద్ద వెసులుబాటు కలుగుతుందని చెప్పుకోవచ్చు. వారి నెలవారీ పొదుపు కూడా పెరుగుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక యాభై వేలు బేసిక్ పే ఉన్న సీనియర్ ఉద్యోగుల విషయానికి వస్తే ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ వల్ల వారికి నెలకు బేసిక్లోనే పదకొండు వేల ఐదు వందల భారీ పెరుగుదల కనిపిస్తుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అంటే వీరి కొత్త బేసిక్ అరవై ఒక్క వేల ఐదు వందలకు చేరుకుంటుంది. ఇక దీనివల్ల వీరి గ్రాస్ శాలరీ గ్రాస్ శాలరీ మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఊహించని రీతిలో పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇక అత్యున్నత స్థాయిలో లక్ష బేసిక్ పే ఉన్న అధికారులకు ఈ ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ వల్ల ఏకంగా ఇరవై మూడు వేలు బేసిక్లోనే అదనంగా చేరుతుంది. ఫలితంగా వీరి కొత్త బేసిక్ లక్ష ఇరవై మూడు వేల ఇక వీరి కొత్త బేసిక్ లక్ష ఇరవై మూడు వేలు అవుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇలా పెరగడం వల్ల వారి పెన్షన్ కాంట్రిబ్యూషన్ మరియు భవిష్యత్తులో వచ్చే రిటైర్మెంట్ గ్రాట్యుటీ వంటివి కూడా భారీగా లాభసాటిగా మారతాయని చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికి ప్రభుత్వం విడుదల చేసిన ఈ పెరిగిన జీతాల లిస్టు వల్ల ప్రతి ఒక్క ఉద్యోగికి వారి హోదాను బట్టి కనీసం నాలుగు వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు వరకు లేదా అంతకంటే ఎక్కువ ప్రయోజనం చేకూరబోతుందని చెప్పుకోవచ్చు. ఇది ఉద్యోగుల జీవన ప్రమాణాలను పెంచడమే కాకుండా వారి కుటుంబాల్లో ఆర్థిక భరోసాను నింపుతుందని పేరు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ, మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా మీరు లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా అదేవిధంగా షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం అనేది జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోకభూయిష్టమైన సమాచారంతో ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.